హాయ్ హలో అండి, మేమైతే చూడండి గోవా వెళ్ళాము. గోవా వెళ్ళినప్పుడు రష్యన్ బీచ్లో వెళ్ళామండి. రష్యన్ బీచ్లో చూడండి అసలు చాలా అంటే చాలా బాగుంది. మన రష్యన్ బీచ్లో మాత్రమే ఇక్కడ చూడండి మొత్తం వాళ్ళు ఉంటారు కదా, నా వీళ్ళందరూ కూడా అమెరికన్స్ వాళ్ళందరూ అక్కడ చూడండి మొత్తం చూస్తే కానీ మీరందరూ కూడా రష్యన్ల బీచ్లో వాళ్ళు మాత్రమే ఉంటారు. రష్యన్ బీచ్లో మేము కూడా చూడండి అక్కడ అసలు చాలా అంటే చాలా బాగుంది. అక్కడ నుంచి ఇక్కడ దాకా మొత్తం అన్ని వాటర్ ఫ్లో అవుతూనే ఉంటాయి. అసలు చాలా ఆహ్లాదకరమైన ప్లేస్ అండి, చూడవలసిన ప్లేస్ గోవా. చాలా అంటే చాలా బాగుంటుంది. మేమందరం కూడా చూడండి ట్రిప్ వెళ్ళాము. చూడండి పల్లకి హాయ్ చెప్తున్నాడు మీకు అందరికీ కూడా. పల్లకి అంకుల్ అంకుల్ అనమాట. పల్లకి అంకుల్ చూడండి చూడండి అక్కడ అందరూ కూడా రష్యన్స్ వాళ్ళు ఉంటారు కదా. సో అందరు చూడండి, మామూలు మనం మూవీ సినిమాస్లో చూస్తూ ఉంటాం రష్యన్స్ ఎలా ఉంటారు, బీచ్లో ఎలా ఉంటారని. ఇగో అక్కడ మనం రియల్గా చూడొచ్చు. అక్కడ చూస్తున్నారు చూడండి, వాళ్ళందరూ కూడా రష్యన్సే. అక్కడ మామూలుగా వాళ్ళ స్విమ్మింగ్ డ్రెస్ వేసుకొని వాళ్ళు అలా స్విమ్ చేస్తూ ఉంటారనమాట. సో మేమందరం వెళ్ళేసరికి వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతూ ఉన్నారనమాట. సో ఇక్కడ ఎందుకంటే వాళ్ళు కూడా కొద్దిగా మొహమాటం అనేది ఉంటుంది కాబట్టి నార్త్ మన సౌత్ ఇండియన్స్ వెళ్తూనే వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతూ ఉన్నారనమాట. సో ఇక్కడ మేము మా వాళ్ళందరూ కలిసి ఇక్కడ మొత్తం అన్ని చూసేసి చూడండి అసలు మొత్తం వస్తున్నారు చూడండి మొత్తం రష్యన్స్. ఇక్కడ మొత్తం అంతా వాటర్ ఫ్లో ఇదంతా కూడా బాగుంది అసలు. చాలా అక్కడ ఉన్న బీచ్లో ఉన్నాయి అనమాట. మామూలుగా ఇక్కడ స్విమ్ చేసిన తర్వాత వీళ్ళు స్విమ్ సూట్ వేసుకుంటారు కదా, వేసిన తర్వాత అక్కడికి వెళ్ళి పడుకుంటారు. సో ఇవన్నీ చూడండి ప్రవాళాలు అనమాట. ఇవన్నీ వచ్చి ఉంటాయి కదా. సో గవ్వలు ఆ గవ్వలు అన్నీ కూడా వచ్చి ఇక్కడ అతుక్కుపోయి ఉంటాయి అనమాట. ఒకదానికొకటి వచ్చి సముద్రంలో వచ్చి అతుకుపోయిన తర్వాత ఇవల్ల ఈ విధంగా గట్టిగా రాళ్ళ మాదిరి అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్లో తీసుకుంటే మన పెద్ద పెద్ద స్ట్రీమ్లు కానీ ఓడలు కానీ షిప్స్ కానీ అవి నీళ్ళలో నిలబడి ఒడ్డుకు వచ్చి నిలబడంటే చాలా ఇబ్బంది కాబట్టి సో ఇవే అన్నమాట వాటికి స్టాప్ చేయడానికి ఇవి ఉపయోగిస్తున్నారు. చాలా అంటే చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట ఇవి మొత్తం ప్రవాళాలు. అవన్నీ సముద్రం ఒడ్డు కొట్టుకొని వచ్చి ఒకదానితో ఒకటి కలిసిపోయి ఈ విధంగా పెద్ద బండరాల మాదిరి అతుకుపోయి ఉంటాయి అన్నమాట. చూడండి మేమైతే ఈవినింగ్ టైం వెళ్ళాము, చాలా అంటే చాలా బాగుంది. సో లొకేషన్ చూడండి అసలు ఇక్కడ న్యూ కపుల్స్ కొత్తగా పెళ్ళైన వారు కానీ మామూలు వీళ్ళందరూ కూడా ఎంజాయ్ చేయడానికైతే మంచి ప్లేస్ అండి ఇక్కడ. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి అసలు మొత్తం అన్నీ కూడా అసలు లొకేషన్ అంటే మొత్తం మన గుహలు గుహలు మొత్తం అన్నీ ఎండ్రకాయలు కానీ మేము అన్నీ ఇక్కడ ఎండ్రకాయలు చూసాము. చాలా అంటే చాలా బాగుంటాయి అసలు. ఇట్లా పట్టుకోవడానికి కానీ ఏమంటే కొద్దిగా కరుస్తాయి అవి పట్టుకోవడానికి. చిన్న చిన్న గుహలు ఉన్నాయి కదా వాటిలో అన్నిట్లోనూ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఇట్లా వెళ్తుంటే ఇంకా అక్కడ ముందు ఇంకా ఫ్రంట్కి వెళ్ళే కొద్దీ అక్కడంతా పచ్చగడ్డి ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు లొకేషన్ చూడడానికి. సో ఇవన్నీ చూడండి, మేమైతే ఇక్కడ ఫోటో షూట్ చేద్దామని చెప్పి ఇక్కడ ఆగామన్నమాట. సో పల్లకి అంకుల్ కానీ వీళ్ళందరూ కూడా ఫోటో షూట్ ఫొటోస్ షూట్ చేస్తూ ఉన్నారనమాట. చూడండి, ఇక్కడ లొకేషన్ అయితే మామూలుగా మనం టీవీలో కానీ దీనిలో చూస్తూ ఉంటాం లొకేషన్స్. కొంతమంది గ్రాఫిక్స్ కానీ ఇట్లా పెడతా ఉంటారు కదా, అవన్నీ కూడా ఈ ఇట్లా ఎడ్జెస్లో సముద్రం దగ్గర నిలబడుకొని నిలబడుకొని కొద్దిగా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో మనం ఫోటో స్టిల్ ఇస్తూ ఉంటాం కదా, అట్లా బాగుంటుంది అనమాట లొకేషన్ అంతా కూడా చూడడానికి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడంతా స్విమ్ అయిపోయిన తర్వాత ఇదిగో ఇక్కడ వచ్చి వాళ్ళు రష్యన్స్ ఈ విధంగా <laughs> నేను పెట్టి పడుకున్నాను జస్ట్ ఫోటో కోసం, ఏదో అట్లా అనమాట. సో ఇవన్నీ కూడా ఇట్లా అవన్నీ పక్కన ఇవన్నీ బెడ్స్ వేసి ఉంటారు అనమాట. సో ఈ బెడ్స్ అయిపోయిన తర్వాత అక్కడ స్విమ్ పైన ఉన్నాయి కదా, అవంతా పక్కనే రెస్టారెంట్ ఉంటుంది. ఫస్ట్ అక్కడ సాంగ్స్ కానీ డ్యాన్సెస్ కానీ చేస్తూ ఉంటారు, మనకి ఎంజాయ్మెంట్ ఉంటుంది. ప్లస్ కావాల్సిన వాళ్ళు అక్కడ స్విమ్ చేసి వచ్చిన వాళ్ళు ఈ విధంగా ఇక్కడ రెస్ట్ తీసుకుంటారనమాట. సో ఇట్లా ఇవన్నీ చాలా అంటే చాలా బాగుంటుంది, చూడవలసిన ప్లేస్ గోవా అసలు. రష్యన్ బీచ్లో అయితే మొత్తం వీళ్ళే ఉంటారనమాట, ఓన్లీ మన సౌత్ ఇండియన్స్ ఉండరు, ఓన్లీ రష్యన్స్ మాత్రమే ఉంటారనమాట. సో అదే మరి బాగా బీచ్కి వెళ్తే కనుక మనకి అక్కడ సౌత్ ఇండియన్స్ అందరూ కూడా తమిళనాడు, కర్ణాటక వీళ్ళందరూ, ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ వీళ్ళందరూ కూడా అక్కడ బాగా బీచ్లో కనపడతారు మనకి. బాగా బీచ్లో కానీ కోకో బీచ్లో కానీ అక్కడ కనపడతారు. ఇక్కడ రష్యన్ బీచ్లో ఓన్లీ వీళ్ళు మాత్రమే ఉంటారనమాట, అమెరికన్స్ ఉంటారు కదా, సో వాళ్ళు మాత్రమే ఉంటారు.